నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి పచ్చి అబద్ధాలు మాట్లాడిన పరిస్థితి ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ చాలా వ్యాఖ్యలు చేశారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సంక్షేమ పథకాలు అమలు చేయటం లేదు, పూర్తిగా ప్రజలని దగా చేసిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన పరిస్థితి ఉంది. సూపర్ సిక్స్లు సెవెన్లు అనే హామీలు ఇచ్చారు ఎన్నికల సమయంలో, కానీ ఏ ఒక్కటైనా సక్రమంగా అమలు చేశారా అని మాట్లాడటం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత దూషణలు కూడా దిగిన పరిస్థితి ఉంది. అసలు చంద్రబాబు నాయుడు గారు లేదంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం సంక్షేమం చేసిందనేది ఒకసారి నేను చెక్ చేశానండి. ఈ తొమ్మిది నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందన్నది ఒక్కసారి లిస్టు మొత్తం తీసుకున్నాను, ఒక్కసారి నేను చదివి వినిపిస్తాను, అది కూడా మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఇవన్నీ అమలు అవుతున్నాయా లేవా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు పూర్తిగా సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం ఏమైనా గాలి కుదిలేసిందనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ తొమ్మిది నెలల కాలంలో అసలు ఏమీ అమలు చేయలేదని చెప్తున్న వాళ్ళకి ఒక్కసారి నేను చదివి వినిపిస్తాను చూడండి. మొదటి నెల నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఈ సంక్షేమం ఒక్కసారి మీ ముందు పెడతాను, మీరే దీన్ని డిసైడ్ చేయండి అసలు సంక్షేమం జరుగుతుందా లేదా అన్నది. కేవలం కొన్ని మాత్రమే నేను పెడుతున్నాను, ముఖ్యమైనవి మాత్రమే మీ ముందు పెడుతున్నాను. అవి ప్రస్తుతం జరుగుతున్నాయా లేవా అనేది మీరే ఒకసారి ఆలోచన చేయండి. మూడు వేల రూపాయలు పింఛన్ని నాలుగు వేలకు అమలు చేస్తుంది కూటమి ప్రభుత్వం, వెయ్యి రూపాయలు పెంచింది, జరుగుతుందా లేదా? ఎనిమిది లక్షల ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై మంది దివ్యాంగులకు పెన్షన్ను ఈ కూటమి ప్రభుత్వం రెట్టింపు చేసింది, అంటే ఆరు వేలు ఇస్తోంది, అందుతుందా లేదా? డయాలసిస్ రోగుల కంటే పదివేలు ఇస్తుంది ఈ కూటమి ప్రభుత్వం, ఇస్తున్నారా లేదా ఒకసారి మీరు చెక్ చేయండి. మంచానికి ఎవరైతే పరిమితమయ్యారో, ఏ పని చేయలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఇస్తుంది, ఒకసారి చెక్ చేయండి. ఉద్యోగులు, పెన్షనర్లకు ఒకటో తేదీనే జీతాలు ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుందా లేదా, గతంలో ఎట్లా ఉందో ఒకసారి మీరు చెక్ చేయండి. రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు, వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు పూర్తిగా నిర్వీర్యం చేసింది, కానీ ఈ కూటమి ప్రభుత్వం ఆ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించింది, అవునా కాదా? స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. బీసీలకు ఎనిమిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయల నిధులు విడుదల చేసింది కూటమి ప్రభుత్వం, ఒకసారి చెక్ చేయండి. దీపం పథకం కింద ఏదైతే గ్యాస్ సిలిండర్లు మూడిస్తున్నారో దానికి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించింది, నిజమా కాదా ఒకసారి మీరు చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మత్స్యకారుల విషయానికి వస్తే మత్స్యకారుల్ని పూర్తిగా దెబ్బతీసే రెండు వందల పదిహేడు జీవో ఏదైతే ఉందో దాన్ని ఈ కూటమి ప్రభుత్వం రాగానే రద్దు చేసింది, అవునా కాదా ఒకసారి చెక్ చేయండి. వడ్డెర కులస్తులకు క్వారీల్లో పది శాతం రిజర్వేషన్ కల్పిస్తోంది కూటమి ప్రభుత్వం, ఒకసారి చెక్ చేయండి. గీత కార్మికులకు పది శాతం మద్యం షాపుల్లో రిజర్వేషన్లు ఇచ్చారా లేదా? చేనేత కార్మికులకు జీఎస్టీ ఎత్తేస్తామని చెప్పి హామీ ఇచ్చారు, అది అమలవుతుందా లేదా? గుంతలతో నిండిపోయినటువంటి రోడ్లన్నీ కూడా మూడు నెలల్లో ఎనభై శాతం వరకు పనులు పూర్తి చేసింది కూటమి ప్రభుత్వం. గత ఐదేళ్ల కాలంలో రోడ్లు ఎంత దారుణంగా తయారయ్యాయి, ఆ రోడ్ల మీద వెళ్తుంటే నడుములు విరిగిపోయే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు చాలా చోట్ల రోడ్ల నిర్మాణం జరిగిందా లేదో ఒక్కసారి చెక్ చేయండి. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. జగన్ గారి బొమ్మ వేసుకుని పాసు పుస్తకాల్లో అసలు ఆ ల్యాండ్కి సంబంధించిన ఆస్తులు మనవా వాళ్ళవా అనేది అర్థం కాని పరిస్థితి, దాన్ని రద్దు చేశారా లేదా? ఇప్పుడు ప్రస్తుతం పాసు పుస్తకాలు ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో ఇస్తున్నారా లేదా చెక్ చేయండి. అలాగే అర్చకులకు పదివేల నుంచి పదిహేను రూపాయలకు జీతాలు పెంచారు, పది నుంచి పదిహేను వేలకి, అది అవునా కాదా చూడండి. ధూపదీప నైవేద్యాల కింద ఆలయాలకు ఐదు వేల నుంచి పదివేలకు పెంచారు, ఇది సంక్షేమం కిందకు వస్తుందా రాదా చెక్ చేయండి. నాయి బ్రాహ్మణుల జీతాలు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేలకు ఈ కూటమి ప్రభుత్వం పెంచిందా లేదా ఒక్కసారి మీరు చూడండి. హిమాములు మౌజాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గౌరవ వేతనం పదిహేను వేల రూపాయలు చేసింది ఈ కూటమి ప్రభుత్వం. నాణ్యమైన మద్యం, గతంలో నాసిరకం మద్యంతో ప్రజలు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, అనారోగ్యం పాలైన పరిస్థితి. ఇప్పుడు నాణ్యమైన మద్యం తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తుంది. అన్ని బ్రాండ్లు కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్లు అందుబాటులో ఉన్నాయి, అవునా కాదా చూడండి. ఉచిత ఇసుకంగా ఇస్తుంది ఈ కూటమి ప్రభుత్వం, కేవలం రవాణా ఛార్జీలు మాత్రమే వసూలు చేస్తుంది, అవునా కాదా ఒకసారి చెక్ చేయండి. ఇప్పటికే లక్షా పద్నాలుగు వేల ఇళ్లు నిర్మించింది కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రతి వ్యక్తి కూడా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇంటి జాగా, పట్టణాల్లో అయితే రెండు సెంట్లు ఇచ్చేందుకు కట్టుబడి ఉన్నామని చెప్పారు. ఇంతకు ముందే రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ కూడా దీని మీద అధికారిక ప్రకటన చేశారు. అవునా కాదా ఒకసారి చెక్ చేయండి. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి రెండున్నర లక్షల నుంచి పాతిక లక్షల వరకు ఆరోగ్య బీమా కల్పిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. హామీ ఇచ్చింది, ఇచ్చిన హామీ మేరకు దాన్ని కట్టుబడి అమలు చేస్తున్న పరిస్థితి ఉందా లేదా ఒక్కసారి మీరు చెక్ చేయండి అని కోరుతున్నా. ఇరవై నాలుగు గంటల్లోనే రైతులకు ఏడు వేల ఐదు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు చెల్లించి ముప్పై రెండు లక్షల టన్నుల ధాన్యాన్ని ఈ కూటమి ప్రభుత్వం సేకరించిందా లేదా ఒకసారి చూడండి. డ్రిప్ ఇరిగేషన్ అమలు చేస్తోంది ఈ కూటమి ప్రభుత్వం. రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలతో పంచాయతీలు, మున్సిపాలిటీలు బలోపేతం కోసం ఖర్చు చేస్తున్నామని కూటమి ప్రభుత్వం చెప్తోంది. ఒక్కసారి మీరు చెక్ చేయండి సార్. ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుని ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందా లేదా ఒక్కసారి చెక్ చేయాల్సిన అవసరం ఉంది. అంగన్వాడీలకు గ్రాట్యుటీ మంజూరు చేశామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తోంది. అది జరుగుతుందా లేదా అన్నది కూడా ఒకసారి చెక్ చేస్తే సరిపోతుంది. ఇరవై వేల యాభై తొమ్మిది కిలోమీటర్లు గాను ఇప్పటికీ పదిహేడు వేల ఆరు వందల కిలోమీటర్ల మేర రహదారుల గుంతలు పూడ్చిందండి కూటమి ప్రభుత్వం. గతంలో ఎట్లా ఉందో చూసాం, ఇప్పుడు ఇది జరిగిందా లేదో ఒకసారి చెక్ చేస్తే తెలిసిపోతుంది. ఇక పర్యాటక రంగానికి పరిశ్రమల హోదా తీసుకొచ్చారు. వాట్సాప్ గవర్నెన్స్, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్ళరిగేలా తిరగాల్సిన పని లేదు. వాట్సాప్లోనే చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా అప్లికేషన్స్ పెట్టుకుంటే వాట్సాప్లోనే పని అయిపోతుంది. అది తీసుకొచ్చారా లేదా ఒకసారి చెక్ చేయండి. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఉన్న ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల బకాయిలు మీరు చేసిన అప్పులను ఈ కూటమి ప్రభుత్వం తీర్చిందా లేదా ఒకసారి చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక రాబోయే కొద్ది రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుందో కూడా ఒకసారి మీకు చెప్తాను. ఏపీలో ఆరు లక్షల ముప్పై మూడు వేల పెట్టుబడులకు సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం సాధించింది నాలుగు లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పి చెప్తా ఉంది. అది జరిగి తీరుతుందని చెప్పి కూటమి నేతలు చెప్తా ఉన్నారు. ఇక తల్లికి వందనం పథకం ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభమవుతుందని చెప్పి ముఖ్యమంత్రి నుంచి అందరూ చెప్తా ఉన్నారు. బడ్జెట్లో కూడా కేటాయింపులు జరిగినాయి, తొమ్మిది వేల కోట్ల రూపాయలు, అది మీరందరూ చూశారు. ఇక అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకు ఇరవై వేలు ఇస్తాం, ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టారా లేదా మనకి మొన్న బడ్జెట్ సమావేశాల్లో చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక మత్స్యకారులకు ఇరవై వేల ఆర్థిక సాయం, ఏదైతే వేట నిషేధ సమయంలో ఆర్థిక సాయం చేస్తామని చెప్పారో అది జరిగి తీరుతుంది. ఆ అనౌన్స్మెంట్ కూడా జరిగింది. ఇక లోకేష్ గారు మొన్ననే అనౌన్స్మెంట్ చేశారు, డిఎస్సిని ప్రకటించి తీరుతాం మార్చి నెలలోనే అన్నారు. అందుకు అనుగుణంగా చర్యలు ప్రారంభమయ్యాయి. ఇక ఆదరణ పథకాన్ని పునః ప్రారంభిస్తున్నామని కూటమి నేతలు చెప్తా ఉన్నారు. అది కూడా త్వరలోనే జరగబోతుంది. ఇక అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఉచిత విద్యుత్ అమలు చేస్తామని చెప్తున్నారు. అది కూడా జరగబోతుంది ఈ విద్యా సంవత్సరం నుంచే. సో ఇలా చెప్పుకుంటూ పోతే సంక్షేమం ఏం జరిగింది, సమీప భవిష్యత్తులో ఇంకా ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయనేది చాలా క్లియర్గా కూటమి నాయకులు చెప్తున్న దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఒకసారి డౌట్ ఉంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ జరిగినాయా లేదా, ఒకసారి ఈ తొమ్మిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఇవి చేసిందా లేదా ఒకసారి చెక్ చేస్తే సరిపోతుంది. నేను చెక్ చేశాను, అవన్నీ కూడా సక్రమంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. భవిష్యత్తులో కూడా జరగబోతుందన్న నమ్మకం ప్రజల్లో ఉంది. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కేవలం విమర్శించాలి కాబట్టి ఏదో నాలుగు మాటలు కెమెరా ముందుకు వచ్చి చెప్తే ప్రతిపక్ష నేతగా కొంత బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడని చెప్పి ప్రజల్లో నమ్మకం కలిగించడానికి, లేదంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ప్రజలు మరిచిపోతారు కాబట్టి ఆ భయంతో మీరు కూటమి ప్రభుత్వాన్ని నామకే వస్తే విమర్శించాలి కదా అని చెప్పి మాట్లాడుతున్నట్టు ఉందా? నిజంగా ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందా అన్నది ప్రజలు ఆలోచించుకుంటున్నారు దీనికి సంబంధించి. సో ప్రజలు విజ్ఞతతో ఉంటారు. మీకంటే మనకంటే అందరికంటే కూడా అత్యంత తెలివి గలవాళ్ళు ప్రజలు. ఏ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం భవిష్యత్తులో ఇంకా ఏం చేస్తుంది, ఇవన్నీ కూడా వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. సో మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్మే ప్రసక్తే లేదనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అసలు ఏమీ చేయట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి విషయం మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.